ఎందుకంటే ఆడు గుడ్డోడంట, ఆడిని నడిపించేవాడు ఎవడో, ఆడు కూడా వెళ్ళేవాడు ఎవడో, ఆడు గుడ్డోడంట. ఈ గుడ్డోడు ఇంకో గుడ్డోడు నడిపిస్తున్నాడంట. వీళ్ళిద్దరు వీళ్ళు ఎక్కడ పడతారంట? గుంటలో పడతారంట. ఈరోజు క్రిస్టియానిటీలో ఇటువంటి గుడ్డోళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే దేవుని వాక్యాన్ని ఎంత మాత్రం కూడా అర్థం చేసుకోకుండా వాళ్ళు ఏం చేస్తున్నారంటే అనేక మందిని తప్పుడు బోధల్లోకి నడుపుతున్నారు. తప్పుడు బోధల్లోకి ఏం చేస్తున్నారు? నడుపుతున్నారు. వాళ్ళు అనుకుంటున్నారు మేము కరెక్ట్ మార్గంలోనే ఉన్నాం, ఒకని ఎదుట సరైనదిగా కనబడు మార్గం కలదు, కానీ అది ఎక్కడికి తీసుకెళ్తుంది? మరణానికి తీసుకెళ్తుంది. ఇప్పుడు కొంతమంది వచ్చి ఏమంటున్నారంటే యేసు ప్రభు దేవుడు కాదు, ఆయన దేవుడైనా ఆయన ఎవరు? చిన్న దేవుడు. మొన్న కుక్క యూనివర్సిటీలో ఒక కుక్క వచ్చి ఏమందంటే యేసు ప్రభు తండ్రి వద్ద ముష్టడుక్కునే బిచ్చగాడంట. యేసు ప్రభుని ఏం మాట అన్నాడు? దానికి అతను ఒక రెఫరెన్స్ చూపించాడు హెబ్రీయులకు రాసిన పత్రికలో. ఆ రెఫరెన్స్ ఆడు తెలుగులో కాకుండా ఇంగ్లీష్లో చదివితే బాగుండు. యాచన అన్న దానికి ఏముంటుందంటే ఇంగ్లీష్లో సప్లికేషన్ అని ఉంటుంది, దానికి ప్రార్థించటం అని. ఆ వాక్యాన్ని అర్థం చేసుకోకుండా అతను ఏమంటున్నాడో, యేసు ప్రభు తండ్రి వద్ద ముష్టెత్తుకునే బిచ్చగాడు అన్నాడు. ఎవడంటాడండి ఆ మాట? మతోన్మాదులు అంటారా? మతోన్మాదులు మాట్లాడే మాటలు అయ్యి. కానీ వీళ్ళేంటి ఒక పాస్టర్లు అని చెప్పి వీళ్ళ గురించి వాక్యం ఎలా చెప్తుంది చూడండి. పేతురు రాసిన రెండో పత్రిక 2వ అధ్యాయం 9వ వచనం నుంచి, భక్తులను శోధనలో నుండి తప్పించుటకును దుర్నీతి పరులను ముఖ్యముగా మలినమైన దురాశ కలిగి శరీరానుసారముగా నడుచుకొనుచు ప్రభుత్వమును నిరాకరించుచు శిక్షలో ఉంచబడిన వారిని తీర్పు దినం వరకు కావల్లో ఉంచుటకును ప్రభువు సమర్థుడు. వీరు తెగువ గలవారును. అంటే వీళ్ళు ఏం చేస్తారు? ఛాలెంజ్లు చేస్తారు. స్వేచ్ఛాపరులను, వీడికి ఇంకోటితో సంబంధం ఉండదు, వీళ్ళ రూటే సపరేట్ అనమాట. మహాత్ములను దూషింప వెరవకి ఉన్నారు. అంటే మహిమలను ఏం చేస్తున్నారు? దూషిస్తున్నారు. దేవదూతలు వారికంటే మరి అధికమైన బలమయు శక్తి గలవారైనను ప్రభు ఎదుట వారిని దూషించి వారి మీద నేరం మోప వెరతురు. చూడండి, వారైతే పట్టబడి చంపబడుటకే స్వభావ సిద్ధముగా పుట్టిన వివేక శూన్యములకు మృగముల వలె ఉండి, వాళ్ళు ఎలా ఉన్నారంట? మృగాల వలె ఉన్నారంట. అంటే వాళ్ళ గురించి వాళ్ళు ఏం చెప్పుకుంటున్నారు? సింహాలని చెప్పుకుంటున్నారు. అది కూడా మృగమే కదా. తమకు తెలియని విషయములను గూర్చి దూషించుతూ, ఆడికి ఏమీ తెలియదు కాడ ఏం చేస్తున్నాడు? దూషిస్తున్నాడు. తమ దుష్ప్రవర్తనకు ప్రతిఫలముగా హాని అనుభవించుచు తాము చేయు నాశనముతో తామే నాశనం పొందుదురు. అంటే వాడు ఇతరులని నాశనం చేస్తూ వాడే నాశనానికి వెళ్ళిపోతున్నాడు. అదే అధ్యాయం 17వ వచనం, వీరు నీళ్లు లేని బావులను పెనుగాలికి కొట్టుకుని పోవు మేఘములై ఉన్నారు. వీరి కొరకు గాఢాంధకారము భద్రం చేయబడి ఉన్నది. వీరు వ్యర్థమైన డంబపు మాటలు పలుకుచు తామే శరీర సంబంధమైన దురాశలు గలవారై తప్పు మార్గమునందు నడుచుకునే వారిలో నుండి అప్పుడే తప్పించుకుని వారిని పోకిరీ చేష్టల చేత మరలు కొలుపుచున్నారు. తామే భ్రష్టత్వమునకు దాసులైండి అట్టి వారికి స్వాతంత్రం ఇత్తుమని చెప్పుదురు. ఒకడు దేని వలన జయింపబడినో దానికి దాసుడగును కదా. వాక్యం చెప్తుంది, వీరు నీళ్లు లేని బావులు, పెనుగాలికి కొట్టుకుని పో మేఘములు, నిర్జల మేఘములు ఇవి. వీళ్ళ భ్రష్టులు, వీళ్లే పాపానికి దాసులయ్యండి ఇతరులకి ఏం కలగజేస్తా ఉంటున్నారంట? స్వాతంత్రం కలగజేస్తామని నోటికి వచ్చినట్టుగా వాగుతూ క్రైస్తవ్యాన్ని అనేక రకాలుగా గలిబిలి చేస్తున్నారు. వీళ్ళకి ఏమీ తెలియని గుడ్డోళ్ళు వీళ్ళు. ఈ గుడ్డోళ్ళు అనేక మందికి మేము దారి చూపుతామని ఆ గుడ్డోళ్ళని తీసుకెళ్ళి ఎక్కడ పడుతున్నారు? గుంటలో పడుతున్నారు. యేసుక్రీస్తు ప్రభు యొక్క దైవత్వాన్ని వాళ్ళు కించపరుస్తూ మాట్లాడుతున్నారు. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, నిజంగా నువ్వు ప్రభు యందు పశ్చాత్తాపడి విశ్వాసం ఉంచినప్పుడు, దేవుని పరిశుద్ధాత్మ నీలో ఉన్నప్పుడు, యేసుక్రీస్తు ప్రభు దేవుడని నీకెవ్వడో చెప్పాల్సిన అవసరం లేదు. నాకెవ్వడో యేసుక్రీస్తు ప్రభు దేవుడు అని చెప్పలా. అంటే పరిచయం చేయడానికి సువార్త ప్రకటించినప్పుడు అది వింటాం, అది దాని గురించి కదా నేను మాట్లాడతాను. యేసుక్రీస్తు ప్రభు ఎప్పుడూ దేవుడు కాదు అన్న ఆలోచన కూడా నా మైండ్లోకి ఎప్పుడూ రాలేదు, ఎప్పుడూ రాలా. లేఖనాలను బట్టి నేను యేసుక్రీస్తు ప్రభు దేవుడు అని నమ్మలా. నా మాటలు పొరపాటుగా అర్థం చేసుకోకండి. అంటే ఎక్కడ యేసు ప్రభు దేవుడు అని ఎక్కడుంది అవి చూసి నేను నమ్మలేదు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో ఈ ఒక్క మాట చూడండి ఒకసారి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 12వ అధ్యాయము 3వ వచనం నేను చదువుతున్నాను చూడండి. 12వ అధ్యాయం 3వ వచనం. ఇందుచేత దేవుని ఆత్మ వలన మాటలాడు వాడెవడను యేసు శాపగ్రస్తుడని చెప్పడనియు, పరిశుద్ధాత్మ వలన తప్ప ఎవడను యేసు ప్రభువని చెప్పలేడనియు నేను మీకు తెలియజేస్తున్నాను. యేసు ప్రభు శాపగ్రస్తుడని మనం ఎందుకంటాం? ఎవడైతే యేసు ప్రభువుని దేవుడు కాదన్నాడో వాడు యేసుక్రీస్తు ప్రభువుని శాపగ్రస్తుడు అన్నట్టే. పరిశుద్ధాత్మ వలన తప్పితే ఎవడో యేసుక్రీస్తు ప్రభువుని ఏం చేయలేడు, దేవుడు అని ఒప్పుకోలేడు. కాబట్టి నా జీవితంలో అప్పుడు నాకు ఈ వచనం కూడా తెలియదు. నేను ప్రభువుని నమ్ముకున్న టైంకి ఏంటి నాకు ఈ వచనం తెలియదు. నాకు యేసు ప్రభు ఇదిగో దేవుడు బైబిల్లో ఎక్కడెక్కడ ఈ వచనాలు ఉన్నాయి కాబట్టి ఆయన దేవుడు అని బట్టి నేను దాన్ని బట్టి నేను నమ్మలా. కేవలం పరిశుద్ధాత్మ దేవుడే నా హృదయంలోకి వచ్చి ఒప్పించాడు. నాకు తెలుసు ఎప్పుడూ యేసు ప్రభు ఎవరో దేవుడు, నాకు ఎవరో చెప్పలేదు, నాకు దేవుడే చెప్పాడు ఆయన దేవుడు అని చెప్పి. కాబట్టి దాని విషయమే నేను ఎప్పుడూ ఆలోచించలేదు. ఒకసారి నేను పరిచర్లోకి వచ్చిన తర్వాత ముందు తెలీదు, కింద మాకు హాల్లో టీవీ ఉన్నప్పుడు బ్రదర్ షెఫీ ఇలాగ అన్నాడంట, యేసు ప్రభు తనను తాను ఎక్కడా దేవుడినని చెప్పుకోలేదు, నేనే దేవుడిని ఏం చేయలేదు చెప్పుకోలేదు అని అన్నప్పుడు ఓ పాస్టర్ గారు చెప్తున్నాడు, ఎందుకు చెప్పుకోలేదు, ఇదిగో యోహాను సువార్తలో నేను తండ్రి ఏకమై ఉన్నాము అని చెప్పుకున్న రిఫరెన్స్ చెప్పినప్పుడు అప్పుడు నేను ఆలోచించాను, ఏం ఆలోచించాను? యేసు ప్రభు దేవుడా కాదా అని ఆలోచించలేదు. యేసు ప్రభు దేవుడని ఎక్కడ ఎక్కడ ఉందో నేను ఏం చేయాలి, వాక్యాలతోటి నిరూపించాలని చెప్పి అప్పటి నుంచి ఇప్పుడు వరకు నేను ఎప్పుడు బైబిల్ చదివినా ప్రతి విషయంలో యేసు ప్రభు దేవుడని ప్రూవ్ చేయడానికి నేను రెఫరెన్స్లు చూస్తాను. యేసు ప్రభు దేవుడా కాదా అంటానికి చూడను, యేసు ప్రభు దేవుడే అంటానికి నేను ఏం చేస్తాను, చూపిస్తాను. ఎందుకంటే యోహాను సువార్తలో కానీ మిగిలిన వచనాల్లో యేసు ప్రభు అంటాడు, మీరు ఎప్పుడైనాను దేవుని యొక్క స్వరం వినలేదు, ఆయనను చూడలేదు అంటాడు. మరి పాత నిబంధన అంతా వాళ్ళు ఎవరి స్వరం విన్నారో, పాత నిబంధన అంతా ఎవరిని చూశారంటే యేసు ప్రభుని చూశారు. ఎందుకంటే తండ్రి అయిన దేవుడిని చూసి బ్రతికేవాడు ఎవడో లేడు, ఆయన స్వరం విని బ్రతికేవాడు ఎవడో లేడు. అంతెందుకండి, ఈ ఒక్క వచనం చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక, ఇది చాలా జాగ్రత్తగా మీరు చూడండి. ఇది పోనీ యేసు ప్రభు చెప్పిన మాటలో లేకపోతే ఒక ప్రవక్త చెప్పిన మాటలో కాదు, తండ్రి అయినా దేవుడు చెప్పిన మాటలో. BOUIలో ఉన్న క్రీస్తు విరోధ ఆత్మ కలిగిన వారు ఇది చూస్తే బాగుండేమో. మొదటి అధ్యాయం 5వ వచనం, ఏలయనగా నీవు నా కుమారుడవు, నేను నేడు నిన్ను కనియున్నాను అనియు. ఎవరు చెప్తున్నారు ఈ మాట? దేవుడు చెప్తున్న మాటలో, నేను ఆయనకు తండ్రినై ఉందును, ఆయన నాకు కుమారుడనై ఉండును అనియు ఆ దూతలలో ఎవనితోనైనా ఎప్పుడునైనా చెప్పినా. తండ్రి అయిన దేవుడు కుమారుడైన క్రీస్తుని ఏమన్నాడో, నువ్వు నా కుమారుడు అని ఆయనతో చెప్పినట్లుగా దేవదూతలతో ఎప్పుడైనా చెప్పాడా? చెప్పలేదు. మనము దేవుని కుమారులమే, కానీ యేసుక్రీస్తు ప్రభు ఉన్న కుమారత్వానికే మన కుమారత్వానికి ఏంటి డిఫరెన్స్ ఉంది. ఇంకా చదువుతాను చూడండి. ఆ రోజున మరియు ఆయన భూలోకమునకు ఆది సంభూతిని మరలా రప్పించినప్పుడు, ఈ మాట అర్థమైందా మీకు? భూలోకానికి ఆయన ఆది సంభూతుడు ఎవరో? యేసు ప్రభుని ఏం చేశాడంట? మరలా రప్పించాడు. అంటే ముందోసారి వచ్చాడు ఆయన. పాత నిబంధన అంతా యెహోవా దూతగా ఆయన ప్రత్యక్షపరుచుకుంటూ ఏం చేశాడు? వస్తూనే ఉన్నాడు. ఇప్పుడు ఆయన శరీర రీతిగా ఏం చేశాడు? మరలా భూమి మీదకి ఏం చేశాడు? రప్పించి దేవుని దూతలందరూ ఆయనకు నమస్కారం చేయవాలని చెప్తున్నాడు. ఎప్పుడు కూడా దేవుడు తనకు చెందవలసిన ఆరాధనను, తనకు చెందవలసిన మహిమను ఎవ్వరికీ ఇవ్వడు. ఇస్తాడా? అలాంటిది దూతలందరితో ఏం చెప్తున్నాడంట? వెళ్ళి ఆయనకి నమస్కారం చేయండి అని చెప్తున్నాడంట. చూడండి, ఇంకా తన దూతలను వాయువులుగాను తన సేవకులను అగ్నిజ్వాలలుగాను చేసుకునివాడు అని తన దూతల గూర్చి చెప్తున్నాడు. తన అంటే చుట్టుపక్కల ఉన్న దేవదూతల్ని, దూతల్ని వాళ్ళందరినీ ఏం చేశాడంట? సేవకులు అగ్నిజ్వాలలుగా వాయువులుగా చేశాడంట. కానీ తన కుమారుని గూర్చి అయితే, తన సొంత కుమారుడు అంటే యేసు ప్రభు గురించి ఏం చెప్తున్నాడంట? దేవా, నీ సింహాసనము నిరంతరము నిలుచున్నది, నీ రాజదండము న్యాయార్థమైనది. దేవుడే యేసుక్రీస్తు ప్రభువుని ఏమని పిలుస్తున్నాడు? దేవుడా అని పిలుస్తున్నాడు.
తండ్రి అయిన యెహోవాయే యేసుక్రీస్తు ప్రభువుని ఏం పిలుస్తున్నాడు? దేవుడా. ఏమంటున్నాడు? నీ సింహాసనం ఏంటి? నిరంతరము నిలిచినది, నీ రాజదండము న్యాయార్థమైనది. నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి. అందుచేత దేవుడు నీ దేవుడు నీ తోడి వారందరికంటే నిన్ను హెచ్చించినట్లుగా ఆనంద తైలముతో అభిషేకించును. తండ్రి అయిన యెహోవా దేవుడే యేసుక్రీస్తు ప్రభుని ఏమంటున్నాడు? దేవుడా అని పిలుస్తున్నాడు. ఈ విషయాల అర్థం కాని క్రీస్తు విరోధి ఆత్మ కలిగిన వారు, ఇటువంటి వారందరూ ఈ గుడ్డివారు నేడు సంఘంలోకి వచ్చి సంఘాన్ని ఏం చేస్తున్నారు? గలిబిలి చేస్తున్నారు. వీరి గురించి ఇలాగ ఒక మాటను చూడండి. యోహాను రాసిన రెండో పత్రిక 7వ వచనం నేను చదువుతున్నాను. యోహాను రాసిన రెండో పత్రిక 7వ వచనం, యేసుక్రీస్తు శరీరధారి అయి వచ్చినని ఒప్పుకొనని వంచకులు అనేకులు లోకములో బయలుదేరి ఉన్నారు. అట్టివాడే వంచకుడును క్రీస్తు విరోధి అయి ఉన్నాడు. ఏమంటున్నారంటే వాళ్ళు? యేసుక్రీస్తు శరీరధారి అయి వచ్చిన ఒప్పుకొనని వంచకులు అంటే శరీరధారిగా రాకముందు ఆయన ఏంటండి? శరీరాన్ని ధరించుకుని వచ్చాడు భూమి మీదకి. శరీరధారిగా రాకముందు ఆయన ఏంటి? పరలోకంలో దేవుడు, ఆత్మరూపిగా ఉన్న దేవుడు. 8వ వచనం, అట్టివాడే వంచకుడును క్రీస్తు విరోధినే ఉన్నాడు. మేము మీ మధ్యను నెరవేర్చిన కార్యములను చెడగొట్టుకొనక మీ పూర్ణ ఫలము పొందినట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. ఈ మాట చూడండి, క్రీస్తు బోధయందు నిలిచి ఉండక దానిని విడిచి ముందునకు సాగు ప్రతివాడును దేవుని అంగీకరింపనివాడు. ఆ బోధయందు నిలిచి ఉండేవాడు తండ్రిని కుమారుని అంగీకరించువాడు. ఎవడైనను ఈ బోధన తేక మీ యొద్దకు వచ్చిన యెడల వానిని మీ ఇంట చేర్చుకొనవద్దు, శుభమని వానితో చెప్పను వద్దు. శుభమని వానితో చెప్పువాడు వాని దుష్టక్రియలలో పాలువాడగును. వాడికి వందనాలు కూడా చెప్పొద్దు, ఆయన ఇంట్లో కూడా రానివ్వద్దు. ఎవడినే? యేసుక్రీస్తు ప్రభువుని ఎవడైతే దేవుడు కాదు అంటున్నాడో వాడికి ఏం చేయొద్దు? వందనాలు చెప్పొద్దు, వాడిని ఇంట్లో కూడా రానివ్వద్దు. ఎందుకంటే వాడు బాధలో ఉంటే నువ్వు కూడా అలా అయిపోతావు. ఈరోజు చాలామంది అలాగే అయిపోయారు. ఆ lazarus prasanna babu అన్న క్రీస్తు విరోధి, ఆ వంచకుడు చెప్పే మాటలు ఏంటంటే యేసు ప్రభువుని ఏమంటున్నాడో చాలా హీనంగా మాట్లాడుతున్నాడు. ఆయన దగ్గరికి వెళ్ళి ఫ్రెడ్డి బాల్ అన్నవాడు ఫోటోలు, ఈ జెర్మియా గారు అన్నవాడు, ఆ pd sundar rao ఆడేదో పెద్ద గొప్పగా ఆడో వేదాంతి, ఈయన ఏదో సిద్ధాంతం లేక అయ్య బాబు ఆయన బోధలు బేభత్సం అంటాం. అరే ఎందుకండి సొల్లు మాటలు? ఎందుకు ఒకడికి డబ్బా కొడతాం ఎందుకు, ఒకడు పొగడతాం ఎందుకు? మనం కూడా చూసాం కదా, క్రీస్తునకు ఈ బెలియాలతో ఏంటి సంబంధం? అసలు వారితో ఏంటి సంబంధం? వాళ్ళందరూ ఏంటి? క్రీస్తు విరోధి ఆత్మ కలిగిన వారు. వారు మహాత్ములు దూషిస్తున్నారు, అనేక మందికి స్వాతంత్రం ఇస్తామని చెప్తూ ఏమంటున్నారు? వాళ్ళ చెరలోకి తీసుకెళ్ళిపోతున్నారు. కాబట్టి జాగ్రత్త, జాగ్రత్త. నీకు నీ హృదయంలో ఏదైనా ఒప్పుదల రావాలంటే పరిశుద్ధాత్మ ద్వారా, దేవుని యొక్క వాక్యము ద్వారా, పిచ్చి బోధలు కాదు. ఏంటి పిచ్చి బోధలు కాదు. ఇప్పుడు చెప్పండి, వాళ్ళందరూ కళ్ళు ఉన్న వాళ్ళు గుడ్డోళ్ళ? ఖచ్చితంగా గుడ్డోళ్ళు. నిజంగా అది కరెక్ట్గా పేరెట్టుకున్నారండి వాళ్ళు బహు అని.
BOU అంటే ఏంటి? బౌ అని శబ్దం చేసే జంతువేది? కుక్క. వాళ్ళందరూ కుక్కల యూనివర్సిటీ అది. నేను తిడుతున్నానని మీరు అనుకోవద్దు, నేను విమర్శిస్తున్నానని మీరు అనుకోవద్దు. పౌలు కూడా అంటాడు, ఇటువంటి కుక్కల విషయమే జాగ్రత్తగా ఉండండి. పౌలు ఏమంటున్నాడు? ఈ కుక్కల విషయమే జాగ్రత్తగా ఉండండి. ఆ కుక్కను మీ ఇంట్లోకి రానివద్దు, అది పిచ్చి కుక్క. అదేం కుక్క? పిచ్చి కుక్క. యేసుక్రీస్తు ప్రభువుని దేవుడు కాదన్న వాళ్ళు అందరూ కూడా దెయ్యపు ఆత్మ కలిగిన వాళ్ళు, వాళ్ళు నిజమైన శాపగ్రస్తులు. కాబట్టి తెలుసుకోండి, ఇటువంటి గుడ్డోళ్ళ వెనకాల వాళ్ళ చూడటం కూడా ప్రమాదం, వాళ్ళ చూడటం కూడా ఏంటి? ప్రమాదం. కాబట్టి జాగ్రత్తగా ఉండండి.